అంటే ఆస్తుల విషయంలో ఎట్లా మీరు ముగ్గురిని ఎట్లా సాటిస్ఫై చేశారు?
బాబోయ్, మీరు అట్టొచ్చి ఇట్టొచ్చి మళ్ళీ లాస్ట్కి.
లేదమ్మా, ఏంటంటే ఎవరైనా కానీ ఉన్నప్పుడు సో ఇల్లు గడుస్తున్నంత కాలం అది వేరుంటుంది.
అవును
ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ వచ్చేది దాని గురించే వస్తుంది.
అవును వస్తుంది.
మెయిన్గా ఎవరైనా ఎంత అనుకున్నా కానీ ఫైనల్గా మనం సంపాదించేది డబ్బుల కోసమైనా అనుకొని, అరే ఎక్కువ ఉంది తక్కువ ఉంది అని అనుకోవడాలు కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయన్నమాట.
ఉంటాయి ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే నేను ఏం చేశానంటే అండి, ఆస్తుంది ఇప్పుడు నలుగురు ఉన్నాం, మా ముగ్గురు పిల్లలు నేనే, ఒక ఫ్యామిలీ నలుగురు.
యా
నలుగురిలో ఎవరు సంపాదించినా ఒకరు ఒకరు కుటుంబాలు ఒకరు సంపాదిస్తారు, కొంతమంది సంపాదించలేరు.
యా అవును.
అలా అనుకుని సంపాదించిన వాళ్ళకే కాదు, కుటుంబం అనే దానికి యజమాని నేను. ఎవరికి ఇవ్వాలో యజమాని నేను, అందరికీ సమానంగా చేస్తాం.
ఎస్.
ఎవరొకరు సంపాదించారు, నువ్వు ఎక్కువ సంపాదించావని చెప్పరు న్యాయంగా అయితే. కానీ నేను ఆ విషయంలో ఎవరు సంపాదించిన వాళ్ళకి అట్లా ఇచ్చేసాను.
ఓకే.
ఆ సంపాదించింది ఆడపిల్లలు కదా, వాళ్ళ తర్వాతే నేను నా కొడుకు.
నైస్.
ఎంత వాళ్ళకి రక్షణగా ఉన్నా, ఎంత నా చేతిలోనే ఉన్నా, కుటుంబానికి నేనే పెద్ద అయినా, కానీ వాళ్ళు కష్టపడ్డ దానికి ఆ కష్టాన్ని ఫలితంగా వాళ్ళకి ఇచ్చేసాను నేను. ఎప్పుడు వాళ్ళు దోచుకోలే.
నైస్.
అలా దోచుకోలేదు అన్నారు చెప్తున్నా. దోచుకున్న హీరోయిన్లు మదర్లు అన్నలు చాలామంది ఉన్నారు.
<laughs> యా.
అందుకోసం ఈ విషయం చెప్తున్నా. చాలామంది ఉన్నారు, డైరెక్ట్ చెప్పక్కర్లే, మీకే తెలుస్తుంది. అన్నలు తల్లులు తండ్రులు తినేసేసి వాళ్ళని అంబు అని వదిలేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. నేను అట్టా వదలలేదు. నేను నా పిల్లల్ని నీట్గా వాళ్ళు ఎంత సంపాదించిన వాళ్ళని సంపాదించిన విధంగా వాళ్ళకి ఇచ్చేసాం.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ సంపాదించలేదన్నప్పటికీ నేను వాటాలు కూడా పంచలా, సమానంగా చెయ్యాలి. యజమాని నేను అన్నప్పుడు ఎవరు సంపాదించినా వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యే వరకు యజమాని నేను, ఇంటికి నేనే పెంచాలి అందరికి. ఇది సమానం, మన కుటుంబం ఇది.
అంతే.
మన కుటుంబం అందరూ బయట నుంచినప్పుడు ఇలా ఉండాలి, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ ఉండకూడదు అని అందరికీ తెలుసు. అప్పుడు కూడా సంపాదించక ముందర మాటలు అందరికీ కూడా ఇదే తెలుసు. సంపాదించిన తర్వాత వాళ్ళ మనసులో ఏమైనా వస్తాయి అనుకో, వాళ్ళ మనసులోకి వచ్చేదాకా నేనెందుకు, నేను ఎవరెవరు ఎలా సంపాదించారో అట్లా చేసేసి అలాగే ఉన్నారు. ఇప్పుడు లోకాన్ని తెలుసు కదా, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసు కదా, అంతే.
యా. విజయ్ గారు కానీ ఈరోజు ఇండస్ట్రీ వైజ్ సీరియల్స్ మంచిగా చేసుకుంటూ వెళ్తున్నారు.
అంత రాలేపోయాడు, అంతే.
సీరియల్స్లో బాగా చేస్తూ ఉన్నారు, యూట్యూబ్ చేసుకుంటున్నారు.
సీరియల్ చేసుకున్నాడు, ఏదో యూట్యూబ్ చేసుకుంటున్నాడు అనుకోండి. కాకపోతే ఆ రోజే ఆడు మమ్ముందలే మమ్ముందే అంటే ఆడు లైఫ్ను చూసుకోవటానికి ఆడు ట్రై చేయాలి. ఆడి ఫ్రెండ్స్తో పడి కూర్చొని హైదరాబాద్లో ఆ లోకాన్ని మర్చిపోతే టచ్లో లేకపోవడమే పోయింది ఆడికి లైఫ్.
ఓకే.
టచ్లో లేకపోవటం పోయింది. లేకపోతే చిన్న విషయం కాదు సినిమాలు రావడం అనేది, దాన్ని నిలబెట్టుకోవడం పెద్ద విషయం.
యా యా. అవకాశం ఎవరికైనా వస్తుంది, కానీ వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడమే పెద్ద కత్తి మీద సాము.
అది నిలబెట్టుకోవాలి కదా. అవకాశం ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నా కూతుళ్ళకి వస్తుంది అవకాశం, వచ్చింది. వచ్చిన దాన్ని ఎక్కడ మాటలు అక్కడ మాట్లాడుకుంటూ, ఎక్కడ రెమ్యునరేషన్ మాట్లాడుకుంటూ అన్నీ చేసేదే చెయ్యాలిగా, వాళ్ళ వల్ల ఏం అవ్వదు కదా. అది ఆడపిల్లలు కాబట్టి నేను, మగపిల్లాడికి అది నేను చేయలేకపోయాను,
సో అక్కడ విజయ్ గారు కొంచెం ఓకే.
కొంచెం తగ్గిపోయాడు.
అండ్ ఇక్కడ పెయింటింగ్ చూసేటప్పటికి నాకు అనిపించింది రవలి గారి బాగా పెయింటింగ్.
చేసింది. ఇక్కడ మేము చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాం కదా 4లో. అప్పుడు ఒక శ్రీనగర్ కాలనీలో పెయింటింగ్ క్లాస్ ఉంది, అక్కడ చేర్పించాం, అక్కడ నేర్చుకుంది.
ఓకే.
అదే వేసిందిగా వాళ్ళ ముగ్గురిని.
చాలా మంచి పెయింటింగ్. సో ఆ ముగ్గురు వాళ్ళ ముగ్గురేనా?
ఆవిడ దృష్టి అదే. ఇప్పుడు ఎవరైనా మన అన్న అక్క అన్నయ్య నేను అన్నట్టు కదా.
శేషగిరిరావు, శైలజ, శాంతి గారు.
ఈ బాబా మొత్తం పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకొచ్చారు.
లేదు, కానీ మీ ఇళ్ళల్లో మెయిన్ ఏంటంటే నేమ్స్ చేంజ్ చేస్తే నా అదృష్టం కలిసి వచ్చిందమ్మా.
అందరు నేమ్ చేంజ్. అవును, అందరూ నేమ్ చేంజ్. ఇప్పుడు చూడండి ఒక విషయం, ఇప్పుడు నేను చెన్నై తిరుగుతున్నా కదా, నేను 90లో ఒక పిక్చర్లు యాక్ట్ చేశాను, పొంబలి మనస్సు ఆ పిక్చర్ పేరు. యాక్ట్ చేస్తే వాళ్ళు 90లో 89 చేసినట్టున్నా, 19లో వాళ్ళు 2 గ్రౌండ్లు ఇస్తామమ్మా, రెమ్యునరేషన్ బదులు 2 గ్రౌండ్లు ఇస్తా అన్నారు. 2 గ్రౌండ్లు అంటే 500 గజాలు.
ఓకే.
అక్కడ 500 గజాలు మేము ఇస్తామమ్మా, ఇంకో 500 గజాలు మీరు కొనుక్కోండి అన్నారు. ఎంత 3000 గ్రౌండ్ అంటే 6000, ఇంకో 500 గజాలు కూడా అప్పుడు 90లో కదా అనేవాడికి సరే అన్నా.
ఓకే. 90.
దాన్ని ఆ 6000ని నేను ఒక సంవత్సరంన్నర ఇచ్చా, 1.5 ఇయర్ ఇచ్చా 6000 అడిగి నేను. అప్పుడు 90లో నాకు రిజిస్టర్ చేశారు. అప్పుడు చేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ కొన్నది నేను చెన్నైలో అది. అప్పుడు దానికి అడ్రస్ ప్రూఫ్ కావాలి కదా వాళ్ళకి, ఏదన్నా ఆధారం లాంటిది కావాలంటేను.
ఆధారంగా అవును.
మరి గుడివాడలో ఉంది కనకదుర్గ, ఇక్కడ విజయ్,
ఓకే, మీ అసలు పేరు కనకదుర్గ. ఓకే.
మీరు కనకదుర్గ అంటే వచ్చారు, ఈ పేరు తెలిసింది కనకదుర్గ అనుకున్నాను. ఆ విజయదుర్గగా నేను బ్యాంక్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకోవాలి. అప్పటికి పేరైతే మార్చుకున్నాం. ఎస్పి ముత్తురామ గారు సినిమా చేస్తుంటే పేరు మార్చుకుంటే బాగుంటుందమ్మా అంటే విజయదుర్గ పెట్టుకున్నారు సార్ అన్న ముత్తురామ గారితో.
ఓకే.
చాగు అని రఘువరన్ సినిమా చేస్తున్నారు, అది ఏవిఎంది. తమిళ కూడా మంచి మంచి చేశాను నేను.
ఓకే.
అప్పుడు ఆయన చెప్పారు, విజయదుర్గ పెట్టుకున్నాను సార్. విజయం అంతా ఆయన ఉంగలుద్దానే, విజయదుర్గ సూపర్.
ఓకే, విజయం మీ వంటే ఉంది.
పిల్లలతో కూడా రవళితాలతో కూడా అంటారు. ఇప్పుడు ఒకసారి ఏదో ఇంటర్వ్యూ చేసింది ఆయన, అప్పుడు కూడా అంటారు అమ్మ జాగ్రత్త అని. తెలుగు డైరెక్టర్స్ కానీ తెలుసు, అమ్మ జాగ్రత్త అమ్మ బాగున్నారని అడుగుతారు ఇక్కడ అడిగినా కూడా ఇండస్ట్రీలో, అది వాళ్ళకి తెలుసు. అమ్మ అంటే ఒక మర్యాద ఉంది.
యా.
ఎవరిని ఏమి నేను ఇక్కడంటే తల్లులు బిడ్డలు మోసాలు చేసే తల్లులు ఉన్న ఇండస్ట్రీ ఇది, అన్నలు తినేసేసి చెల్లెలకి ఇవ్వకుండా ఉన్న ఇండస్ట్రీ ఇది.
అవును.
అందులో మేము లేము, మోసాల్లో మేము లేము.
కానీ మీరు ఒకటి చెప్పండి అమ్మా, భయంతో పెంచారా లేకపోతే ప్రేమతో పెంచారంటారా?
ప్రేమతో పెంచా, భయంతో పెంచలే. భయం పడలా మా పిల్లలు, ప్రేమతోనే పెంచా.
ఓకే.
సందర్భం వచ్చినప్పుడు మనల్ని మీరు వెళ్ళకూడదు కదా వాళ్ళు అన్నప్పుడు కన్నెర్ర చేయటం తప్పితే, ఆ కంటి చూపుతోనే వాళ్ళు ఆగిపోవాలి తప్పితే ఇక సీన్లు ఉండవు. మరి అట్లా ఉంటేనే కదా వాళ్ళు నిలబడగలిగారు నా మాటిని, అంతే కదా.
రైట్. నైస్.
అలా కనకదుర్గ అని చెప్తున్నా. కనకదుర్గ తెమ్మంటే గుడివాడ వెళ్ళి నేను తీసుకొచ్చాను. ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, అది తీసుకొస్తే కనకదుర్గ అలియాస్ విజయదుర్గ అని పెట్టారు.
అవును.
ఇప్పుడు ఆ కనకదుర్గ పేరులో ఆ కనకదుర్గ ఎవరు, ఆ స్థలాలన్నీ నాకు మొత్తం కబ్జా చేశారు. చెన్నైలో ప్లాట్ కోసం తిరుగుతున్నా,
అవునా? ఓకే. ఓకే. ఓకే.
కబ్జా చేశారు. ఒక ఇంచుమించు 50 సెంట్లు, ఈ ఒక 6, ఈ ఒక 4, ఒక 50 సెంట్లు 40 సెంట్లు పైనే
40 సెంట్లు.
పైనే
అంటే మీరు ఆ రోజుల్లో కొనేదంటే ఇప్పుడు హార్ట్ ఆఫ్ the స్పాట్‌లో ఉండింటది.
ఉంటాయి. పర్వాలేదు, అక్కడ అయ్యాయి రోడ్లు పెరిగినాయి అటు ఉన్నాయి.
అదే.
కానీ ఒకడు బ్రోకర్ ఏం చేశాడు, నాకు పిల్లలకి రాస్తామని ఐడియా పెట్టుకున్నాను నేను ఫస్ట్. అసలు రాసేసానని కూడా అనుకున్నా.
హ్మ్. హ్మ్.
వీలునామా రాశాను, ఇన్నాళ్ళు దాని పక్కెళ్ళా అటు మభ్య పెట్టేశాడు ఒక బ్రోకరు.
హుహు.
అప్పుడు రిజిస్ట్రేషన్ చేయటానికి వెళ్ళా, రిజిస్ట్రేషన్ కూడా చేయకుండా నన్ను ఆపిచ్చేశారు.
హుహు.
ఆపిచ్చేసి ఎందుకమ్మా రిజిస్ట్రేషన్లు అయ్యి మీరు ఉండగా అన్నారు ఏమో, నాకు అసలు జాసే లేదు, 10 ఏళ్ళ నుంచి అమ్ముదాం అమ్ముదాం అంటాను. వద్దమ్మా మీరు వీలునామా రాశారు కమ్మా అంటాడు. వీలునామా పేపర్లు ఎక్కడున్నాయి రాశాను అనుకున్నా కానీ ఎక్కడున్నా ఎక్కడున్నా అనుకున్నా దాని పట్ల.
హ్మ్.
అప్పుడు మా పిల్లలు చెప్పారు, వీలునామా రాసినా పర్వాలేదులే, వాళ్ళ పేరుని అమ్మేసి వాళ్ళ బ్యాంకులో వేసేయచ్చు, ఎంత వస్తే అంత అని చెప్పారంట లాయర్ అది ఇది అని చెప్పాను.
హ్మ్.
అలాగా అమ్మా సరే చూద్దాం అన్నాడు. అమ్మటల్లా ఇంకొక అతను వచ్చాడు మీడియేటర్, నాకు స్థలాలు ఉన్నాయని తెలిసి వస్తే పేపర్లు అవి చూపించా. వెంటనే ఇక్కడ కూర్చునే ఈసీకి అదే రిజిస్టర్ ఆఫీస్ ఫోన్ చేశాడు.
హ్మ్.
ఈసీలో నా పేరు లేదు. అది అమ్ముకుని 12 ఏళ్ళు అయింది.
హుహు. అబ్బా!
12 సంవత్సరాలు అమ్మేసుకుని ఆ తర్వాత నన్ను స్థలాల దగ్గర తీసుకెళ్తా వాడి కారులోనే, అమ్మ ఇక్కడ బ్రిడ్జి వచ్చేసిందమ్మా, ఇది ఒత్తువరాదు, ఇది పనికిరాదమ్మా, బ్రిడ్జి కింద వెళ్ళిపోయింది కదా, ఎవరు కొనరు, ఎతకలే మనం, పనికిరాదు, అది అసలు పెద్ద చెట్లు మర్చిపోయినాయమ్మా, అది ఎవడు కండికి మాటమ్మా, అది కొనరమ్మా, అది కొనరు.
కొనరు. ఆహా!
ఇంకో చోటకి వెళ్తే అది ఏనాడో పోయి ఉంటుందమ్మా, ఇప్పుడెప్పుడమ్మా మీరు ఎక్కడో 2000 కొన్నారు అప్పుడు, ఇప్పుడు దాకా ఎక్కడ ఉంటుందమ్మా, మీరేమో దాన్ని పట్టించుకోలేదు కదా.
హ్మ్.
ఎప్పటికప్పుడు ఈ కబుర్లు చెప్పేస్తున్నాడు ఆడే మేచేసి.
అబ్బా!
అది ఎట్లా అమ్మాడు? ఒకటేమో నా చెల్లెలి పేరు నేను ఇది ఇచ్చానంట, నా చెల్లెలికి రాశానంట నేను సెటిల్మెంట్.
మీ చెల్లెలు ఎక్కడున్నారు?
మా చెల్లెలు లేరు కదా, నాకు ఏడుగురు
మీకు చెల్లెలు లేరా? అన్నయ్యలే కదా ఉండేది.
అన్నదమ్ముల తర్వాత నేను ఒక్కదాన్నేరా, నాకు చెల్లెలు లేరు కదా. సరే ఒక పక్క చెల్లెలికి రాశాను, ఇంకో పక్క సూర్య నా కూతురికి రాశాడంట.
<laughs> ఆ!
నా కూతురు సూర్య అంట, నా కూతురి పేరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచి వచ్చింది ఆ కూతురు?
అరే!
ఆ ప్రూఫ్లు తెమ్మన్నారు. ఇప్పుడు మళ్ళీ నేను మోటూరు వెళ్తున్నా, నాకు ఏడుగురు అన్నయ్యలు, వాళ్ళ పేర్లు, నేను కనకదుర్గ, ఈ అమ్మాయి పెళ్ళైన తర్వాత వెళ్ళిపోయింది ఈ ఊరు నుంచి, అంతవరకు వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారంట నాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మోటూరు తిరగాలి.
హుహు.
ఈ స్థలాలు ఉన్న స్థలం నిలబెట్టుకోవటం కోసం నానా కష్టాలు పడుతున్నా.
హ్మ్.
ఒంటరిగా వెళ్ళే 15 రోజులు చెన్నైలో ఉంటున్నా.
హుహు.
ఉన్నది నిలబెట్టుకోవాలి, ఏం చేయాలి?
ఓకే. ఏదైతే ఉందమ్మా. కానీ మొత్తానికైతే మీ వీడియోస్‌తో ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ హ్యాపీగా మీరన్నట్టు కూడా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ లాగా అట్లా అందరినీ మా ఇంట్లలో పలకరిస్తుంటే చాలా హ్యాపీగా ఉంది.
అది అయ్యో అయ్యో అవునవునవును అవునవును. ఇప్పుడు మీరుంటారా? మీ అమ్మగారికే తెలిసిందనుకో నా వీడియో, ఒకవేళ చూసేస్తే ఆవిడకి కూడా నచ్చుద్ది.
యాహ్! ఖచ్చితంగా నచ్చుతుంది.
ఎందుకంటే ఏదో సింపుల్ వంటలు చేస్తున్నాను నేను, పెద్ద పెద్ద వంటలు ఏం చేయను.
హ్మ్.
అదనమాట.
దానికి నైస్ అమ్మా. అండ్ ఫైనల్‌గా ఏంటంటే మన రవలి గారు ఎప్పుడు రీ ఎంట్రీ మన తెలుగు ఇండస్ట్రీలోకి?
ఇంకా పైన ఏదో నేను సంవత్సరం క్రితమే చెప్పాను ఒకసారి, రీఎంట్రీ చేస్తుంది ఆవిడ. ఇప్పుడు ఇక మన ఒళ్ళు మనదే, మన తిళ్ళు మన అన్నట్టు ఉంటారు హీరోయిన్లు వదిలేసిన తర్వాత సినిమాలు అలా ఉంటారు కదా.
హ్మ్.
ఉన్నప్పుడు లావ్ అయిపోతారు,
మీరెప్పుడు అనలేదా రవలి గారు లావైపోయామ్మా, తగ్గమ్మా ఎట్లా అని చెప్పేసి?
లావ్ అయిపోయి నా పిల్లలు ఇదిగో చెప్తున్నాను కదా, నా పిల్లల విషయంలో నేను ఎట్లా ఉంటానంటే స్ట్రైట్గా ఏమీ అన్నాను, స్ట్రైట్గా నువ్వు ఎందుకు ఇట్లా లావ్ అయిపోయావు అది ఇది అని అన్ను.
ఆ! హ్మ్.
వాళ్ళు చెప్తాం ఏదన్నా ట్రై చేస్తే బెటర్ ఏమో, డైటింగ్ అయ్యి మొదలు పెట్టిపోయావని, అంతేకాని అందరమ్మలు వేరు, నేను వేరు.
హ్మ్. యాహ్!
ఈ విషయంలో ఎవరు ఏదన్నా ఒకవేళ వాళ్ళే అనుకున్నా కూడా, ఎవరి విషయం పెట్టినా కూడా మా పిల్లల విషయంలో అందరమ్మలు వేరు, నేనే వేరు వాళ్ళకి, అంతే.
యాహ్! అంతే. కానీ
నేను గట్టిగా చెప్పగలను అది. నేను ఏది ఎదురుపడి ఒక మాట కూడా అవసరం వాళ్ళకి తెలియదు, వయసులో వచ్చిన వాళ్ళకి, చిన్నపిల్లలు కాదు. అప్పుడు నా చేతుల్లో పెట్టి పెంచా, ఇప్పుడు ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు, వాళ్ళ భర్తలు,
ఆ పిల్లలు, వాళ్ళ కుటుంబం అది వేరు.
వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ స్టేటస్లు వేరు.
యాహ్!
ఇక వాళ్ళ మాటల మీద వాళ్ళు ఉంటారు. కానీ అసలు నా మాట అనేది వాళ్ళకి జుజుపి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలు కదా, వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ సంపాదనలు అన్నీ ఉంటాయి.
ఫ్యామిలీస్ అంతే. హ్మ్.
అవన్నీ నా మైండ్లో కూడా రావు.
హ్మ్. నైస్ మా. మొత్తానికైతే హ్యాపీగా ఇంకా మంచి మంచి వంటలు, బ్యాచిలర్స్ అందరూ బాగా నేర్చుకునేటట్టు మీ మంచి మాటలు అన్నీ చెప్తూ ఇట్లా ఇంకా మంచిగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓకే ఓకే, అదే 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 ఇప్పుడు తిరుగుతున్నాను కదా చెన్నై నేను, అక్కడ ఛానల్ వాళ్ళు అడుగుతున్నారు తమిళ చేయండి అమ్మా, ఇది బాగా మాట్లాడుతున్నారు మీరు, మీ వంటలు మీ సింపుల్ వంటలన్నీ నేర్చుకుంటారమ్మా తమిళనాడు చేయండి అన్నారు.
యాహ్! హ్మ్.
అది కూడా ట్రై చేస్తున్నా, చేద్దాం.
ట్రై చేయండి హ్యాపీగా.
అవి కూడా ఒక 4 రోజులు అవి కూడా చేస్తాను నెలకి.
నిజంగా చాలా బాగా జరిగింది. అండ్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా thank you. Really thank you so much.
చాలా అయ్యా, చాలామంది అడిగిన దానికంటే కూడా ఎక్కువ లోపల నుంచి కూడా విషయాలు తీసుకొచ్చి అడిగారు.
చాలా మా. <laughs>
అందుకని నేను చూడగానే చెప్పాక మీకు మీ ఇంటర్వ్యూలు చూస్తున్నాను నేను.
యాహ్!
అదే నిఖిల్ది ఎక్కువ చూసా, ఈ బిగ్ బాస్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నిఖిల్ బాగా చూస్తున్నాను.
యెస్ మా. హ్మ్. యాహ్!
అందుకని ఇక అబ్బాయి అంటే ఎందుకంటే ఈ బాగా మంచోడు, మంచోడు అనేది నేను నాకు పరిచయం లేదు, హరితకు పరిచయమే, నాకు పరిచయం లేదు.
హ్మ్.
కాకపోతే నచ్చాడు అబ్బాయి, పర్సనాలిటీ పర బిగ్ బాస్ నిఖిల్ అంటే బాగా ఇష్టం, మంచి ఆటగాడు, డాన్స్ మంచి బాగా డాన్స్ చేస్తాడు, వాళ్ళ రీల్స్ కూడా ఉన్నాయి కదా అబ్బాయి.
బిగ్ బాస్ నిఖిల్ అంటే మీకు బాగా ఇష్టం. హ్మ్. యాహ్! అవును. హ్మ్.
నేను అసలు రాత్రిపూట మంచం ఎక్కానంటే యూట్యూబ్ ఆన్ చేస్తే వాళ్ళయ్యే చూస్తా, వాళ్ళిద్దరియే.
<laughs>
అదో పిచ్చి అయిపోయింది నాకు, వాళ్ళిద్దరియే చూస్తా, నిఖిల్ కావ్యయే సాంగ్స్ వస్తాయి కదా రీల్స్, అన్నీ బాగా ఇష్టం నాకు.
ఓకే. హ్మ్. అవును. నైస్ మా.
ఆ భగవంతుడి వల్ల ఈ వీడియో మూలగా వాళ్ళిద్దరు కలిస్తే బాగుండు.
కలుస్తారు. ఖచ్చితంగా కలుస్తారు. మీకు కూడా సర్ప్రైజ్ ఇమ్మని చెప్పేసి నేను కూడా చెప్తాను.
Okay okay, చాలా బాగా ఇష్టం.
Okay. Thank you. Thank you అమ్మా.
ఆ అమ్మాయి మంచిదే, అబ్బాయి మంచోడే, ఉంటారు మధ్యలో, మరి పెద్దాళ్ళు ఉన్నప్పుడు సర్దుకుంటా ఉండాలి, అర్థం చేసుకోవచ్చుగా అన్నాడు.
హ్మ్. హ్మ్. యాహ్!
అది నాకు భలే నచ్చింది. అబ్బాయి చెప్పాడు కదా లవ్ గురించి మ్యాటర్ వచ్చింది కదా అందరికీ, నా వల్ల తప్పు ఉంది, అర్థం చేసుకోవచ్చుగా అన్నాడు.
హ్మ్. అరే మా ఇంటర్వ్యూలోనే చెప్పారు నిఖిల్ గారు.
చెప్పాడు కదా అక్కడ బిగ్ బాస్లో కూడా చెప్పారు, బిగ్ బాస్లో చెప్పాడు కదా ఇలా తప్పుంది నాకు తనే కావాలన్నాడు, అర్థం చేసుకోవచ్చుగా అన్నాడు కదా.
యాహ్! యెస్. హ్మ్. హ్మ్.
అందరూ కరిగిపోయారు తెలుసా. ఇప్పుడు మీరు కూడా అన్నారు కదా, అందరూ బయట ఉన్న వాళ్ళు కూడా అట్లా అయిపోయింది అందరి మనసుల్లో.
యాహ్! హ్మ్. యాహ్!
కానీ ఇది పెద్ద మ్యాటర్ అయిపోయింది వాళ్ళిద్దరిది, ఎక్కడ చూసినా ఆ మ్యాటరే.
హ్మ్. యాహ్! తనకి నైస్ మా. Thank you.
Okay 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 okay, thank you, thank you.
Thank you so much. Thank you.